హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఆక్రమణలను కూల్చివేతను హైడ్రా ముమ్మరం చేసింది. మరోవైపు ఆక్రమణలకు సంబంధించి ప్రతి సోమవారం హైడ్రా హైదరాబాద్ కేంద్ర కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమాన్ని కొనసాగిస్తోంది. నిన్న జరిగిన ప్రజావాణిలో పలు ప్రాంతాల నుంచి ఫిర్యాదులు అందాయి. కీసర, బండ్లగూడలో పలువురు తమ భూములను ఆక్రమించుకున్నారంటూ ఫిర్యాదు చేశారు. దీనిపై సమగ్ర విచారణ చేసి న్యాయం చేయాలంటూ అధికారులను కోరారు. ఈ విషయమై హైడ్రా న్యాయ సలహాదారు శ్రీనివాసరావు మాట్లాడుతూ హైడ్రాకు అందే ఫిర్యాదులన్నీ క్రోడీకరించి విచారణ చేస్తున్నామని చెప్పారు. ఎప్పటికప్పుడు ఫిర్యాదులపై క్షేత్రస్థాయిలో విచారణ చేస్తున్నామన్నారు. ప్రతి సోమవారం వచ్చే ప్రజావాణి ఫిర్యాదులను ఇతర శాఖలకు కూడా పంపుతున్నామని తెలిపారు.
మేము సాధారణంగా మా యొక్క హైడ్రాలో డీల్ చేసేది ఏంటంటే అసెట్ ప్రొటెక్షన్ అనమాట. ఒక పథకం ప్రకారంగా ఇవి కాజేయడం జరుగుతుంది. సో వీటిని పరిరక్షించడానికి ఉద్భవించిన ఆర్గనైజేషన్ మా యొక్క హైడ్రా. సో ఇదే మేము రెగ్యులర్గా చేసేది. ఇంకా ఇవి కాకుండా చెరువులను కూడా పునరుద్ధరణ చేయడము మాకు గవర్నమెంట్ అప్పగించింది. దీని ప్రకారంగా ఒక 6 చెరువులు రీసెంట్గా మేము చేపట్టనున్నాం. దీన్ని కూడా పునరుద్ధరణ చేసే బాధ్యత కూడా హైడ్రాకు అప్పగించింది.